వందేమాతరం అనే గీతాన్ని రచించిన రోజుది. మరి ఈరోజు మన భారతదేశం అంతా కూడా వందేమాతరం అనే నిదానం నినాదంతో ప్రతి ఒక్కరికి కూడా ఆ స్ఫూర్తి నింపాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం మరి ఈ రోజున ఈ కార్యక్రమం చేయమని చెప్పి ఆదేశించింది. కాబట్టి మన స్కూల్ విద్యార్థులు, మన టీచర్స్, మన హెచ్ఎం గారి ఆధ్వర్యంలో మరి ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నందుకు వారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు. విద్యార్థులందరూ కూడా ఈ యొక్క వందేమాతరం స్ఫూర్తితోటి మీరు బాగా చదువుకుని అభివృద్ధి చెందాలని చెప్పి మరి కోరుకుంటూ, భవిష్యత్తులో మీరందరూ కూడా మంచి స్థానాల్లోకి వెళ్లి మీ తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, మీ కన్న తల్లిదండ్రుల్ని, మరి చదువుకున్న మరి పాఠశాలని మరి మర్చిపోకుండా వాటి అభివృద్ధికి మీరందరూ పాటుపడాలని చెప్పి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, నాగేశ్వరరావు గారికి, ఒలి మాస్టర్కి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాను. Thank you.